ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. నేను నాకున్నటువంటి వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని రోజుల పాటు నేను వీడియోస్ చేయలేకపోయానండి. సరే, ఆ విషయాన్ని నేను పక్కన పెడితే కొన్ని కొన్ని విషయాల్లో అయితే నాకు చాలా చాలా బాధ కలుగుతుందండి. అన్యాయం జరిగిన వాడికి సరైన న్యాయం జరగట్లేదు. అన్యాయం జరిగింది అని చెప్పి కేసు పెడుతుంటే ఎవరో ఒకరు అమాయకుడి మీద ఆ కేసు తోసేసి వాడికి శిక్ష వేస్తున్నారు తప్ప నిజంగా అన్యాయం చేసిన వాడికి మాత్రం న్యాయం జరగట్లేదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న కలకత్తాలో ఒక అమ్మాయిని, ఒక డాక్టర్ని చాలా దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. నిజం చెప్పాలంటే నాకు ఇటువంటి కేసులు చూడడం, ఇటువంటి విషయాలు తెలుసుకోవడం అంటే నాకు చాలా చాలా భయం అండి. కానీ నేను ఎక్కువగా ప్రియా చౌదరి గారి వీడియోస్ చూస్తాను. ఆవిడ ఈ కేసు గురించి చెప్పిన విషయాలు వింటే నిజంగా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి, శరీరం నుంచి వణుకు పుట్టింది. నిజం చెప్పాలంటే ప్రియా చౌదరి గారేమి ఒక విశ్లేషణ చేయకుండా, నిజానిజాలు తెలుసుకోకుండా ఎటువంటి మాటలు ఆవిడ చెప్పరు. కానీ ఆ కలకత్తా కేసు గురించి ఆవిడ చెప్పిన మాటలు ఏమిటో తెలుసా అండి? ఆ అమ్మాయి చదువుతున్న హాస్పిటల్లో అక్రమంగా పేదవాళ్లను చంపేసి అవయవాలను అమ్మేసుకుంటున్నారు. అదొక్కటే కాకుండా అక్కడ ఒక డ్రగ్స్ మాఫియా కూడా ఉంది. వీటన్నిటి గురించి ఆ అమ్మాయి పోరాడి పోరాడి చివరికి ఆ అమ్మాయి ఇటువంటి దుస్థితి తెచ్చుకుంది. ఎందుకు పోరాడింది ఆ అమ్మాయి? మనలాంటి మనుషుల కోసం కాదా? మనలాంటి సామాన్యమైన ప్రజల కోసం పోరాడలేదా ఆ అమ్మాయి? నిజంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేసింది నలుగురైతే ఎవరో ఒక అమాయకుడిని పట్టుకొని వాడికి జైలు శిక్ష వేశారు. నిజంగా ప్రియా చౌదరి గారు చెప్తూ ఉంటే వణుకొచ్చిందండి. ఎందుకంటే ఆ అమ్మాయికి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారే చెప్పారంట, నా జీవితంలో ఇటువంటి భయంకరమైనటువంటి అత్యాచారం జరిగినటువంటి బాడీని నేను చూడలేదు, అంత దారుణంగా ఆ అమ్మాయిని హింసించి చంపేశారు. అది కూడా ఒక్కళ్ళు కాదు నలుగురు అని చెప్పారంట ఆ డాక్టర్ గారు. కానీ ఇంతవరకు కూడా పోస్ట్ మార్టం చేసినటువంటి ఆ డాక్టర్ ఎక్కడున్నారో కూడా తెలియదు. న్యాయం కోసం పోరాడితే ఈ విధంగా చంపేస్తారా? ప్రియా చౌదరి గారు ఇంకొక మాట కూడా చెప్పారండి. టెంపర్ సినిమాలో ఆఖర్న ఒక సన్నివేశం ఉంటుంది. ఈ అమ్మాయికి జరిగినట్లే అక్కడ ఆ సినిమాలో ఒక అమాయకమైనటువంటి అమ్మాయిని హింసించి హింసించి అత్యాచారం చేసి చంపేస్తే అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలన్నిటినీ కూడా ఆ నేరస్తులందరూ కూడా తారుమారు చేసేస్తే జూనియర్ ఎన్టీఆర్ ఆ కోర్టులో ఒక డైలాగ్ చెప్తాడు. అయ్యా న్యాయమూర్తి గారు, ఆ అమ్మాయిని నలుగురు అత్యాచారం చేయలేదు, ఐదుగురు అత్యాచారం చేశారు, ఆ ఐదో వాడినే నేను. నిజం చెప్పాలంటే ఆ సమయంలో జడ్జి గారు మీ మనవరాలనే మేము కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి అనుభవిద్దామని చూసాం, కానీ ఆ సమయంలో మీ మనవరాలు ఎక్కడికో వెళ్ళి తప్పించుకుంది కాబట్టి, మీ మనవరాలు తప్పించుకుంది కాబట్టి ఈ అమ్మాయి మాకు చాలా తేలికగా దొరికింది కాబట్టి ఈ అమ్మాయిని మేము ఐదుగురం కలిసి అత్యాచారం చేసి చంపేశాము, ఇప్పుడు మీరు తీర్పు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జడ్జికి శరీరంలోంచి వణుకు పుట్టి వెంటనే ఐదుగురికి కలిపి ఉరిశిక్ష వేసేస్తాడు అప్పటికప్పుడే. ఆ డైలాగ్ని, ఆ సినిమాలో ఉన్నటువంటి ఆ సన్నివేశాన్ని నిన్న ప్రియా చౌదరి గారు ఆవిడ వీడియోలో వివరించడం జరిగింది. నిజంగా ఇక్కడ కూడా ఆ అమ్మాయి విషయంలో జరిగింది, నలుగురు అత్యాచారం చేశారు ఆ అమ్మాయిని. అది కూడా ఎంతో దారుణంగా ఆ అమ్మాయి పెట్టుకున్నటువంటి కళ్ళజోడు విరిగిపోయి ఆ అమ్మాయి కళ్ళల్లోకి ఆ గాజు పెంకులు వెళ్ళిపోయాయి. ఎక్కడెక్కడో ఆ అమ్మాయికి దెబ్బలు తగిలే, రక్తం గడ్డ కట్టేసింది. వీటన్నింటినీ కూడా అప్పుడున్నటువంటి ఆ డాక్టర్ గారు ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్నాయని ప్రియా చౌదరి గారి అనాలిసిస్ చెప్తుంది. కానీ నిజానికి ఎవరికి పడిందండి శిక్ష? ఆ నలుగురు కూడా బయట ఎక్కడో తప్పించుకొని తిరుగుతుంటే ఒక అమాయకుడిని తీసుకెళ్ళి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష వేశారు. ఇక్కడ ఇద్దరికి అన్యాయం జరిగింది. నిజంగా ఆ సినిమాలో జరిగినట్లే ఆ కోర్టులో ఉన్నటువంటి ఆ జడ్జికి తన మనవరాలను తన కూతురుకో అటువంటి పరిస్థితి ఏర్పడితే అప్పటికప్పుడే తీర్పు ఇవ్వరా అండి, వెంటనే వీళ్ళని ఉరిశిక్ష తీయండి అని? అంతవరకు ఎందుకు, ఏ సీఎం కూతురుకో పిఎం కూతురుకో ఏ మినిస్టర్ కూతురుకో ఇటువంటి దుస్థితి వచ్చుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఉరిశిక్ష వేసేటట్టు చెయ్యరా? అంటే సామాన్యులకి ఎటువంటి పవర్స్ లేవు కాబట్టి సామాన్యులు ఎటు పోయినా పర్వాలేదన్నమాట. కోర్టులో ఆ న్యాయదేవతకి మొన్న మొన్ననే కళ్ళగంతలు విప్పారు. కానీ నిజానికి న్యాయదేవత కాదండి కళ్ళ గంతలు కట్టుకుంది. ఇదిగో ఈ జడ్జిలు, ఈ న్యాయమూర్తులు, ఈ లాయర్లు వీళ్ళందరూ కూడా కళ్ళ గంతలు కట్టుకుని ఉన్నారు. కానీ ఒక్క విషయం అండి, ఇక్కడ జరిగిందంతా కూడా ఎవరెవరు తారుమారు చేశారో వాళ్ళందరూ ఇక్కడ తప్పించుకోవచ్చు. కానీ వీటన్నిటికీ సాక్ష్యం ఎవరు? ఈ సృష్టి సాక్ష్యం, ఈ ప్రకృతి సాక్ష్యం, ఈ విశ్వం సాక్ష్యం. ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రకృతి శిక్షించకుండా ఉంటుందా? మనం ఎన్ని తప్పులు చేసినా ఎవరు చూడట్లేదు అని అనుకోవడం నిజంగా అది మన భ్రమేనండి. కానీ మూడో కంటితో చూసేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు ఈ విశ్వంలో, వాడు వదిలిపెట్టడు. నిజం చెప్పాలంటే ప్రతి చెట్టుకు, ప్రతి చేమకు, ప్రతి దిక్కుకు, ఆకాశానికి, సూర్యుడికి, మొత్తం ఈ సృష్టి మొత్తానికి కూడా ఒక చలనం అంటూ ఉంది. ఈ సృష్టే ఒక గొప్ప సాక్ష్యం. కాబట్టి ఈ సృష్టి నుండి మీరెవ్వరూ తప్పించుకోలేరు. ఇది సత్యం, ఇది జరిగి తీరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.